హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జాతీయ కుటుంబ ప్రయోజన పథకం గురించి చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను అనమాట. అంటే ఆపద్బాంధు పథకం. ఈ పేరులోనే మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. కాకపోతే అప్లై చేసుకునేదానికి అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని 10 మందికి కాదు, ఈ వీడియో 100 మందికి తెలిసే అవకాశం ఉంటుంది. మీరు అందుకే లైక్ చేయండి. చాలామంది అప్లై చేసుకునే అవకాశాన్ని మీరు కల్పించిన వాళ్ళు అవుతారనమాట. ముఖ్యంగా చెప్పాలంటే 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఎవరైనా కానీ చనిపోయి ఉంటే, భర్త అంటే పురుషులు ఎవరైనా కానీ చనిపోయి ఉంటే అటువంటి వాళ్ళ భార్యకు, అంటే అతని భార్యకు 20,000 రూపాయలు, 20,000 రూపాయలు జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద ప్రభుత్వం ఇస్తుందన్నమాట. ఇది ఎవరికి? 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య చనిపోయి ఉండాల, గుర్తుపెట్టుకోండి క్లియర్గా. అదేవిధంగా ఈ పథకానికి అప్లై చేసుకునేదానికి ప్రభుత్వం ఇచ్చేటువంటి డేట్ ఎంత అంటే ఎప్పటి నుంచి చనిపోయిన వాళ్ళకు అర్హత అంటే 12/4/2017 తర్వాత చనిపోయి ఉండాలన్నమాట. 12
ఏప్రిల్ నెల.
2017 తర్వాత చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ 2025 సంవత్సరం లోపల అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ భార్యలు ఈ పథకం కింద అప్లై చేసుకున్నారంటే వాళ్ళకు 20,000 రూపాయలు ప్రభుత్వం మంజూరు చేస్తుందన్నమాట. దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే ఆ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికెట్, అదేవిధంగా సంవత్సర ఆదాయము 60,000 లోపల ఉండాలి. అంటే 60,000 రూపాయల ఇన్కమ్, యాన్యువల్ ఇన్కమ్ 60,000 రూపాయల లోపల ఉండాలి. అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి ముఖ్యమైనవి ఏంటంటే బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు జతపరచాలి అప్లికేషన్తో పాటు. అదేవిధంగా ఇంతకుముందు ఎవరైనా ఈ పథకం కింద ప్రయోజనం పొంది ఉంటే అటువంటి వాళ్ళు అప్లై చేసుకునేదానికి అనర్హులు. క్లియర్గా వినండి. ఇదివరకు ఎవరైనా కానీ ఇది 2 సంవత్సరాలకు ఒకసారి ఇస్తారనమాట ఈ పథకం కింద. కాకపోతే 2017 నుంచి చనిపోయిన వాళ్ళకు ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకుంటారనే ఉద్దేశంతో ఆ డేట్ ఇచ్చారనమాట. అందుకని ఇది వరకు ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే అటువంటి వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళకు రాదు, అనర్హుల కింద వాళ్ళ పేర్లు అన్నీ ఆల్రెడీ రికార్డ్ అయి ఉంటాయి కాబట్టి వాళ్ళకు రాదు అని నేను ముందుగానే చెప్తున్నాను. అదేవిధంగా ఈ అర్హత ఉన్నవాళ్ళు దీనికి ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళే అర్హులు అన్నమాట. ఇంకా చెప్పాలంటే ఈ పథకం కింద అర్హత ఉన్న కుటుంబానికి ఒకేసారి 20,000 లంప్ సమ్గా చెల్లిస్తారనమాట. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం యొక్క National Social Assistant Programme NSAP కింద అమలు చేయబడుతూ ఉందన్నమాట ఈ పథకము. ఈ పథకానికి ఎవరైనా సరే అర్హులు ఉంటే కంపల్సరీ నమోదు చేసుకోండి. దీన్ని అప్లై చేసుకోవడానికి ఎక్కడ అప్లై చేయాలి అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు అన్నమాట. దీనికి ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలంటే తహసీల్దార్ కార్యాలయంలో చూడండి, ఎంఆర్ఓ ఆఫీస్లోనే అప్లై చేసుకోవాలి. మీ సేవలో అక్కడ ఎక్కడ అప్లై చేసుకోకండి. ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకున్నారంటే అప్రూవ్ వస్తుంది, మీకు అమౌంట్ అనేది మీ అకౌంట్లోనే పడుతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్ చెప్పాను కదా నేను ఇప్పుడే, death certificate, Aadhaar card, bank account, ration card ఇవి కావాలన్నమాట. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అవసరం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని కూడా లైక్ చేయండి. చాలామంది తెలియని వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉంటుంది, వాళ్ళకు కూడా మీరు సహాయం చేసినట్టు అవుతుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.